నమస్తే, నేను Roja. Welcome to special debate. ఎన్నికల వేళ కాంగ్రెస్ సరికొత్త ఎత్తుగడ వేసింది. తెలంగాణ మంత్రివర్గంలోకి అజారుద్దీన్ తీసుకునేందుకు రేవంత్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మైనారిటీ ఓట్ల కోసమే అజారుద్దీన్ అస్త్రం సంధించిందనేటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. జూబ్లీహిల్స్ నుంచి బీహార్ దాకా హస్తం వ్యూహ రచన స్పష్టంగా కనిపించినట్టయింది. అజారుద్దీన్కు మంత్రి పదవి వస్తుండటంతో బీజేపీ, బీఆర్ఎస్ అలర్ట్ అయ్యాయి. జూబ్లీహిల్స్ ఎన్నికపై ప్రభావం చూపించే విధంగా కాంగ్రెస్ నిర్ణయం ఉందని అగ్గి మీద గుగ్గిలం అవుతున్నాయి. ఇంతకీ తెలంగాణ బైపోల్ బీహార్కు బూస్ట్ కానుందా? ఢిల్లీ కాంగ్రెస్ పెద్దల ప్రయోగాలు ఫలించేనా? ఒక్క దెబ్బకు రెండు పిట్టలు వర్కౌట్ అయ్యేనా? ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తోంది ఎవరు? బీజేపీ, బీఆర్ఎస్ ఆరోపణల్లో నిజమెంత? మెజారిటీ ఓటర్ల మదిలో ఉన్నటువంటి అంశాలేంటి? గేమ్ చేంజర్ పని వాళ్ళ స్పెషల్ డిబేట్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక నియోజకవర్గం పోరు మాత్రమే కాదు, అది ఢిల్లీ వ్యూహాల నుంచి పుట్టిన మాస్టర్ స్ట్రోక్. ఆ ఎత్తుగడ వెనకున్నది కేవలం తెలంగాణ గెలుపు కాదు, బీహార్ దాకా వ్యూహాత్మక లెక్క. ఢిల్లీ పెద్దలు జూబ్లీహిల్స్ కోసం తీసుకున్న నిర్ణయం కేవలం స్థానిక రాజకీయాలకే పరిమితం కాలేదు. అజారుద్దీన్కు మంత్రి పదవిచ్చి కాంగ్రెస్ ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తోంది? హస్తం high command master stroke effect ఎంత? జూబ్లీహిల్స్ నుంచి బీహార్ దాకా వ్యూహరచన ఫలించినట్లేనా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటిన తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరగనుంది. ఆయన మంత్రిగా ప్రమాణం చేస్తారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రాజ్భవన్లో ప్రమాణం చేస్తారు అజారుద్దీన్. దీనికి సంబంధించి మంత్రులకు ఇప్పటికే ఆహ్వాన లేఖలు పంపేశారు. తెలంగాణ మంత్రివర్గంలో పద్దెనిమిది మందికి అవకాశం ఉండగా ప్రస్తుతం పదిహేను మంది మంత్రులు ఉన్నారు. మరో ముగ్గురికి అవకాశం ఉంది. మైనారిటీ వర్గానికి చెందిన అజారుద్దీన్కు మంత్రిగా అవకాశం కల్పిస్తోంది. అజారుద్దీన్ గత అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుత ఉప ఎన్నికల్లోనూ పోటీ చేసేందుకు ఆసక్తి చూపినప్పటికీ ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా అజారుద్దీన్, కోదండరాంల పేర్లను ఎంపిక చేసి గవర్నర్ జిష్ణుదేవ్ ఆమోదం కోసం పంపింది. అయితే గవర్నర్ ఇంకా ఆమోదం తెలపాల్సి ఉంది. అయినప్పటికీ కూడా అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఏఐసీసీ ఆమోదం తెలిపింది. ఇక అజారుద్దీన్కు మంత్రి పదవి వస్తుండటంతో బీజేపీ, బీఆర్ఎస్ అలర్ట్ అయింది. జూబ్లీహిల్స్ ఎన్నికపై ప్రభావం చూపించే విధంగా కాంగ్రెస్ నిర్ణయం ఉండటం, దానికి అనుగుణంగా గవర్నర్ కార్యాలయం నుంచి మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ రావడంతో కేంద్ర ఎన్నికల కమిషన్ను ఆశ్రయించింది గులాబీ దళం. ఒకటి రెండు రోజుల్లో జరిగే పరిణామాల ఆధారంగా కేంద్ర ఎన్నికల కమిషన్ను కలిసేందుకు బీజేపీ లీగల్ టీం కూడా రెడీ అవుతోంది. ఇక అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ నుంచి కంప్లైంట్స్ రావడంతో తెలంగాణ సీఈఓ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసింది. బీజేపీ, బీఆర్ఎస్ కంప్లైంట్స్ పై క్లారిటీ కోరింది.
చేసినటువంటి మజ్లిస్ పార్టీ ఎందుకు తమ పతంగు గుర్తు మీద, మజ్లిస్ పార్టీ గుర్తు మీద పోటీ చేయడం లేదో ఓల్డ్ సిటీ ప్రజలు మజ్లిస్ పార్టీని నిలదీయాల్సిన అవసరం ఉంది. ఎవరి సూటు కేసులకు అమ్ముడుపోయింది మజ్లిస్ పార్టీ? ఎవరి ఒత్తిడికి ఈరోజు తమ అభ్యర్థినే కాంగ్రెస్ పార్టీకి అద్దెకిచ్చిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జూబ్లీ హిల్స్ పరిమితానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఏ రకంగా మంత్రివర్గంలో చేర్చుకుంటారో, ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగజారిందో తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. చూస్తా ఉన్నాను, జూబ్లీహిల్స్ లో నేను కూడా గత కొన్ని రోజులుగా ప్రచారం చేస్తా ఉన్నాను. పోలీసులు బెదిరిస్తున్నారు, అక్రమ కేసులు పెట్టి కొంతమందికి జైలుకు పంపించడం జరిగింది, బెదిరించి పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తున్నారు. ఏమైనా పర్వాలేదు, మజ్లిస్ పార్టీ కాళ్ళు పట్టుకుంటాము, అజారుద్దీన్ మంత్రి చేస్తాము, ప్రత్యర్థుల మీద దాడులు చేస్తాము, జైళ్ళకు పంపిస్తాము, బెదిరించి ఆశ పెట్టి పార్టీలో చేర్చుకుంటాము, కానీ జూబ్లీహిల్స్ గెలవాలి అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ వివరించడం ఏదైతున్నదో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం.
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా మారింది కాంగ్రెస్ అధిష్టానం గురి. ఒకవైపు జూబ్లీహిల్స్లో మైనారిటీ ఓటర్ల మనసు గెలుచుకోవడం, మరోవైపు ఆ సందేశాన్ని బీహారీ ముస్లింలకు చేరవేయడం దిశగా అడుగులు వేస్తోంది. అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడంతో కాంగ్రెస్కు గేమ్ చేంజర్ కాబోతోందని అంటున్నారు విశ్లేషకులు. తెలంగాణలో మైనారిటీ ఓటర్ భావజాలాన్ని పరీక్షించే ల్యాబ్గా జూబ్లీహిల్స్ను కాంగ్రెస్ హైకమాండ్ చూస్తోంది. ఆ ఫలితమే బీహార్లో ముస్లిం దళిత ఓట్ల కలయికకు మోడల్గా ఉపయోగించుకోబోతున్నారు. ఇది కేవలం ఉప ఎన్నిక మాత్రమే కాదు, వ్యూహాత్మక సిగ్నల్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలంగాణలో అజారుద్దీన్ రీ ఎంట్రీతో మైనారిటీ ఓటు కాంక్ష పెంచితే అదే తరహా నేరేటివ్ను బీహార్లో కాంగ్రెస్ మిత్రపక్షాల మధ్య ప్రొజెక్ట్ చేయొచ్చు. జూబ్లీహిల్స్ వ్యూహం బీహార్ క్యాంపెయిన్కి మోటివేషన్గా నిలిచేటువంటి అవకాశం ఉంది.